ఉత్తరము, దక్షిణ, పరమట్లో నుంచి అనేక మంది బిడ్డలను మీరు నడిపించబోతున్నారు. నీకు స్తోత్రాలు యేసయ్యా. దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఆరాధ్య తండ్రి మీకు స్తోత్రం. ఆశీర్వాదానికి కారణభూతులైన యేసయ్యా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. నాయన ఈ ప్రార్థన పరిచర్య అంతటా మీరు తోడేయండి. ఈ ప్రారంభ ప్రార్థన మొదలుకొని ఈ 10 రోజులంతా కూడా తండ్రి ఈ పని అంతట్లో కూడా మీరు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాం. ఆనాడు తండ్రి నాయన తండ్రి దానియేలు, షడ్రక్, మేషాకు, అబేద్నెగోలు 10 రోజులు ప్రభు పరీక్షించబడిన తర్వాత వారి ముఖములు మిగతా వారి ముఖముల కంటే కలగా సౌందర్యంగా కనిపిస్తూ వచ్చాయంట. దేవ మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. అయా తండ్రి మార్కు మేడగదిలో తండ్రి నాయన 120 మంది 10 రోజులు ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క పరిశుద్ధాత్మ దిగింది యేసయ్యా. మీకు స్తోత్రాలు తండ్రి. ఈ స్థలంలో మేము చేయుచున్న ఈ ప్రార్థన యందు మీ కనుదృష్టిని మీ కృపను ఉంచి సహాయం అనుగ్రహించమని, మీరే కార్యాలు చేసి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. చెబుదాం ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం. Praise the lord. మన ప్రభువును యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఇక్కడ చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా స్తోత్రం. Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు. మరి మనకు 21, 22 ప్రార్థనా కూటములు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. మరి ఈ సంవత్సరం విశేషముగా దేవుడు మనకు జరిగిస్తూ ఇవ్వబోతున్నటువంటి మీటింగ్స్లో దైవజనులు ఆయా స్థలాల్లో నుంచి రాబోతూ ఉన్నారు. మరి ప్రాముఖ్యంగా ముఖ్యమైన దైవ సేవకులు మన మధ్యలోకి రాబోతున్నారు. కాబట్టి తూర్పు, ఉత్తరం, దక్షిణం, పరమటి నుంచి అనేక మంది ప్రజలు, దేవుని బిడ్డలు, అన్యులు, దేవుని ఎరగనటువంటి వారు వచ్చి ఆశీర్వదించబడినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. ఈ రోజు నుంచి ప్రారంభపు ఈ పనులు కూడా ప్రారంభిస్తూ ఉన్నాం. ఈరోజు మన ఫ్లాగ్ని ఆవిష్కరించబోతా ఉన్నాం. 10 రోజులు ఈ యొక్క ప్రార్థన తర్వాత, ఈ పనుల తర్వాత ఎగ్జాక్ట్గా మీటింగ్స్ 21వ తేదీ, ఈరోజు 10వ తేదీ కాబట్టి దేవుడు ఇంకా 11వ తేదీ రోజు దేవుడు మీటింగ్స్ని కరెక్ట్గా ఇంకా 10 రోజుల తర్వాత మీటింగ్ ప్రారంభించబడుతుంది కనుక దయచేసి మీరు అందరూ ప్రార్థన చేయండి. ఆ రోజు మార్కు మేడగదిలో ప్రార్థన చేసినప్పుడు 10 రోజుల తర్వాత దేవుడు గొప్ప కార్యాలు చేసినట్లుగా మనం చూస్తాం. షడ్రక, మేషాకు, అబేద్నెగోలు, దానియేలు 10 రోజులు వాళ్ళ యొక్క ముఖములను పరిశీలించిన తర్వాత మిగతా వారి ముఖాల కంటే వాళ్ళ ముఖాలు చాలా తేజస్సుగా కనిపించడం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ 10 రోజుల సమయంలోనే దేవుడు ఈ గ్రౌండ్ అంతటిని కూడా దేవుడు పరిశుద్ధపరిచి, ఈ స్థలాలన్నింటిని కూడా దేవుడు దీవించి, ఆయన కనికరమును కృపను చూపించి ప్రతి వానికి ఈ కావలసినటువంటి ప్రతి అవసరాలు ప్రభు దయచేయనట్లుగా మీరందరూ ప్రార్థించాలని ప్రభు ప్రేమతో తెలియపరుస్తున్నాం. లైవ్ ద్వారా ఆయా స్థలాల్లో ఉన్న వారందరూ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఫిలదెల్ఫియా హోలీ మందిరం వారి యొక్క సువార్త స్వస్థత మహాసభలు 21, 22 మే మాసంలో బుధ గురువారాల్లో జరుగును. అదేవిధంగా సాయంకాలం 6:30కి ప్రారంభించబడుతుంది మొదటి రోజు. రెండో రోజు మనకు మధ్యాహ్నం ప్రార్థన ఉంది, ఉదయకాలం, మళ్ళీ మధ్యాహ్నం స్త్రీల కూడిక, అదేవిధంగా యవనస్తుల కూడిక కూడా ఉంది. అదేవిధంగా సాయంకాలం ప్రార్థన కూడా మనకు ఉంది. దయచేసి ఈ ప్రార్థనలో పాల్గొనాలని ప్రభు ప్రేమతో మీ అందరికీ తెలియపరుస్తున్నాను. హల్లెలూయా. ఈ ఫ్లాగ్ హోస్టేషన్ జరుగుతుంది. ఈ తవడం ప్రారంభిస్తే స్తోత్రం. మన మధ్యలో ఉన్న స్టేఫన్ అన్న ఈ దీన్ని తవ్వుతాడు. స్తోత్రం, స్తోత్రం. కొట్టు. ఈ కార్యక్రమం అంతటినీ దేవుడు దీవించి సహాయం చేయనట్లుగా అందరం చప్పట్లు కొడుతూ ప్రభుని మహింపరుస్తాము. స్తోత్రం, హల్లెలూయా. ఎవరిని తవ్వుతారులే, నువ్వు తవ్వు, దాని పేరు. స్తోత్రం. శ్రీలక్ష్మి ఎట్రా, జెండా తీసుకుని చేతిలో పెట్టు, సౌండ్ బాగా దానికి బాగుంది. పాడు. శ్రీలక్ష్మి జెండా తవ్వు అన్న, చాలా తీసుకోబో. అందరం చూపించు గ్రౌండ్ అంతా. జెండా ఊపుదాం. స్తోత్రం,
పరిశుద్ధుడవై మహిమ ప్రభావములకు నీవే పాత్రుడవు, బలవంతుడవై దీనుల పక్షమై కృప చూపువాడవు.
స్తోత్రం.
పరిశుద్ధుడవై మహిమ ప్రభావములకు నీవే పాత్రుడవు, బలవంతుడవై దీనుల పక్షమై కృప చూపువాడవు.
దేవుడు ఈ సంవత్సరంలో జరుగుతున్న ఈ ప్రార్థనా కూటాల్లో విశేషమైన తన కృప ఇచ్చినట్లుగా
దయాళుడవై
స్తోత్రం. ఈ ఫ్లాగ్ హోస్టేషన్ అంతటిలో కూడా దేవుడు తన హస్తముంచి నడిపించి సహాయం చేయాలి.
నన్ను దీవించిన శ్రీమంతుడా, ఆరాధన నీకే నా యేసయ్యా, స్తుతి ఆరాధన నీకే నా యేసయ్యా.
స్తోత్రం, స్తోత్రం.
సేవించద నిన్నే నా పూర్ణ హృదయముతో సేవించద నిన్నే నా పూర్ణ హృదయముతో. పరిశుద్ధుడవై మహిమ ప్రభావములకు నీవే పాత్రుడవు, బలవంతుడవై దీనుల పక్షమై కృప చూపువాడవు.
ఈ హోలీ మందిరం యొక్క సువార్త స్వస్థత మహాసభలు 21, 22 బుధ గురువారాల్లో జరుగుతాయి. దయచేసి అనేక మంది రావాలని ప్రభు ప్రేమతో తెలియపరుస్తున్నాను. మీకు తెలియని వారికి కూడా చెప్పండి, తెలిసిన వారు తెలియని వారిని తీసుకురావాలని కూడా ప్రభు ప్రేమతో తెలియపరుస్తున్నాను. స్వస్థత ప్రార్థనలు జరుగుతాయి. సాతాను అంధకార శక్తులు బంధించబడిన వారికి కూడా ప్రత్యేకమైన ప్రార్థనలు జరుగుతాయి. కాబట్టి దయచేసి అనేక మంది ఈ స్థలంలో రావాలని ప్రభు ప్రేమతో తెలియపరుస్తున్నాను.
నీ స్వాస్థ్యమైన నీ వారితో
హల్లెలూయా.
కలిసి నిన్ను జయ సంకేతమా దయాక్షేత్రమా నన్ను దయాక్షేత్రమా నన్ను పాలించు నా యేసయ్యా. జయ సంకేతమా దయాక్షేత్రమా నన్ను పాలించు నా యేసయ్యా. అపురూపము నీ ప్రతి తలపు, అలరించిన ఆత్మీయ గెలుపు. అపురూపము నీ ప్రతి తలపు, అలరించిన ఆత్మీయ గెలుపు.
Praise the Lord.
నడిపించే నీ ప్రేమ పిలుపు. జయ దయాక్షేత్రమా, నన్ను పాలించు నా యేసయ్యా.
దయచేసి గమనించి రేపటి నుంచి కూడా మనకు చర్చి పనులు ప్రారంభించబడతాయి. పాటలు మరి సాంగ్స్ నేర్చుకునే వాళ్ళు కూడా ప్రతిరోజు సాయంకాలం 7 గంటల నుంచి 8:30 వరకు పాటలు నేర్పించడం జరుగుతుంది. అదేవిధంగా మిగతా పనులన్నింటిలో కూడా మనకు ఫైర్ వుడ్ కావాలంటే కట్లు కావాలి. మిగతా విషయాలన్నింటిలో కూడా ఇక్కడ అంతా శుభ్రం చేయాలి, వీటిలన్నింటినీ చెక్కాలి. ఈ పనులన్నింటిలో కూడా మీరు పాల్గొనాలని ప్రభు ప్రేమతో తెలియపరుస్తున్నాను. దయచేసి ఈ విషయాలు గమనించాలని ప్రభు ప్రేమతో తెలియపరుస్తున్నాను. హల్లెలూయా. మరి దీన్ని ప్రారంభించుకుందామా? స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. గమనించండి, మనం ఈ యొక్క జెండాని ప్రతిష్ఠించడం జరుగుతుంది. రేపు నుంచి మనకి ఈ పనుల విషయంలో దేవుడు జయ సంకేతాన్ని ఇచ్చి వీటన్నిటిలో కూడా దేవుడు తోడుగా ఉన్నట్లుగా మనం ఒకసారి గట్టిగా ప్రభుకి స్తోత్రాలు చెల్లిద్దామా? స్తోత్రం, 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 స్తోత్రం. జెండాలు ఊపుతూ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామా? స్తోత్రం, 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 స్తోత్రం. గట్టిగా పైకెత్తి చేతులు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. దేవా మీకు స్తోత్రం. మరి జెండా ప్రతిష్ఠిస్తాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని యొక్క నామంలో దీన్ని ప్రార్థన చేసి ప్రతిష్ఠించడం జరుగుతుంది. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తుడైన మా తండ్రి, సర్వోన్నతుడైన మా యేసు ప్రభువా, నీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం అంతటినీ మీరు ఆశీర్వాదకరంగా జరిగిస్తూ వచ్చారు. సమస్తాన్ని మీ నామ మహిమార్థంగా జరిగించి సహాయం అనుగ్రహించమని, మీ కృప క్షేమముల ద్వారా ఆశీర్వదించి కనికరం చూపమని, ఆశీర్వదించి దీవించమని యేసు నామములో దీన్ని ప్రతిష్ఠిస్తుండగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో దీన్ని ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. అందరం గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువును మహింపరుస్తాం. హోసన్నా, స్తోత్రం. హోలీ మందిర్, ఫిలదెల్ఫియా హోలీ మందిర్ గోగులపల్లి జరుగుతున్న ఈ మీటింగ్స్ అన్నింటిలో కూడా దేవుడు తోడుగా ఉన్నట్లుగా మీరు అనుదిన ప్రార్థనలో ప్రార్థించాలని ప్రభు ప్రేమతో తెలియపరుస్తున్నాను. దయచేసి ఈ మీటింగ్స్ గతంలో జరిగిన వాటన్నిటికంటే దేవుడి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా దేవుడు జరిగించినట్లుగా మీరు ప్రార్థించాలని ప్రభు ప్రేమతో తెలియపరుస్తున్నాను. హల్లెలూయా.
కదా.
నీ ప్రేమ నాలో ఉదయించగా నా కొరకు సర్వము సమకూర్చనే.
చివరి ప్రార్థన. పరిశుద్ధుడైన మా యేసు ప్రభువా, మరొకసారి మీ సన్నిధికి వస్తున్నాం, ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. ఈ FLAG HOISTING అంతట్లో మీరు తోడుగా ఉన్నారు, అందుని బట్టి స్తోత్రాలు.
నీ ప్రేమ నాలో ఉదయించగా నా కొరకు సర్వము సమకూర్చనే.
ఈ కార్యక్రమం అంతటినీ మీరు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా జరిగించారు. ముందు కూడా ఈ పని విషయాలన్నింటిలో కూడా మీరు తోడుగా ఉండి జయకేతనం ఎగరబోయినట్లుగా సహాయం చేసి మీటింగ్స్ అయిపోయేంత వరకు మరలా తిరిగి మేము ప్రభువా నాయనా తండ్రి మీటింగ్స్ అయిన తర్వాత మరొకసారి మిమ్మల్ని స్తుతించే భాగ్యం మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
నన్నేల ప్రేమించ మనసాయను, నీ మనసెంతో మహోన్నతము. కొనైన నీ రుణము తీర్చేదెలా, నిన్ను లేక క్షణమైన బ్రతికేదెలా.
చెప్దాం హల్లెలూయా. మరొకసారి జెండాలు ఊపుతూ హల్లెలూయా, స్తోత్రం, గట్టిగా హల్లెలూయా.
విరిగి నలిగిన మనసుతో నిన్నే సేవించెదా నా యజమానుడా, సేవించెదా నా యజమానుడా.
Thank you. అందరికి వందనాలు. అల్లూరులో ప్రార్థన ఉంది, దయచేసి అందరూ సిద్ధంగా ఉండాలని తెలియపరుస్తున్నాం. ఆమేన్.
జయ సంకేతమా దయాక్షేత్రమా, నన్ను పాలించు నా యేసయ్యా.